ఇక్కడైతే మేము అందరం కలిసి సర్వపిండి అయితే పెడుతున్నాము. నేనైతే వీడియో తీస్తున్నా. ఇంకా ఇక్కడ ఈ ఉల్లిగడ్డలు, శనగపప్పు, నువ్వులు చాలా ఎక్కువ వేసుకుంటూ పెడుతున్నారనమాట. ఆనియన్స్ అయితే ఇది నాకైతే అంతగా నచ్చదు, కానీ ఇంకా అందరి కోసం అని ఇందులో వేస్తున్నారు. మా సైడ్ అయితే ఇది సర్వపిండి అంటారు. కొన్ని ఏరియాలలో తెప్పాల చెక్క అని కూడా అంటారు. ఇంకొంతమంది అయితే దీన్ని డీప్ ఫ్రై చేస్తారు, కానీ డీప్ ఫ్రై అయితే అంత కరెక్ట్ ఏం కాదు అనిపిస్తుంది నాకైతే. ఒక గిన్నెకి పెట్టి ఒత్తడమే మా సైడ్ అయితే దీన్ని. ఎవరి మీదైనా కోపం బాగా ఉంటే ఇలా పిండి బాగా కలపండి, అంటే వాళ్ళనే పిండి అనుకోండి, ఫ్రస్ట్రేషన్ అంతా పోతుంది. ఇదైతే బియ్యం పిండితో చేస్తారు. నాకైతే ఈ ఐరన్ గిన్నె బాగా నచ్చింది. నాకు అన్నంతా అప్పటి నుంచి దీని మీదే పడ్డది. దీంట్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. వేసుకుంటే బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. నువ్వులు ఎక్కువ వేసుకొని శనగపప్పు వేస్తున్నాం కదా, నానబెట్టిన శనగపప్పు వేసేది. ఇంక ఇక్కడైతే ముద్దలాగా కలుపుకొని ఇలా రొట్టెలాగా అయితే చేసుకొని ఇంకా గిన్నెకేసి ఒత్తుకోవడమే. మా ఇంట్లో ట్రెడిషనల్ వంటలు బాగా చేస్తారు. ఈ కడాయిలోనైతే కొద్దిగా ఆయిల్ వేసేసారు ముందే. ఇంక ఇది ఇలా దీనికి ఒత్తేసుకోవడమే. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది ఇది. ఇంకా దీనికి మధ్య మధ్యలో హోల్ పెట్టేసుకొని దాంట్లో కూడా ఆయిల్ వేసేసుకోవాలి, ఎందుకంటే బాగా కాలుతుంది లోపటి నుంచి. ఇలాంటి పాతకాలం వంటలు అయితే చాలా బాగుంటాయి. మా ఇంట్లో కుడుములు, సర్వపిండి, ఇంకా కందులు, శనగలు ఉడకబెట్టుకొని బాగా తింటారు. ఇంక ఇక్కడ ఆయిల్తో పాటు కొన్ని వాటర్ కూడా వేసాము డ్రై అవ్వకుండా ఉండడానికి. ఇంకా ఫైనల్గా అయితే దీన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేయడమే. ఇంక ఇక్కడైతే ఒకటి రెడీ అయింది చూడండి. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యి కొంచెం ఉంటుంది. అంతే అండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకరికి ఒకటి.